Medak జిల్లా వెల్దుర్తి మండలం నుండి BRS MP అభ్యర్థి వెంకట్రామరెడ్డి నామినేషన్ కార్యక్రమానికి పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి వెళ్లారు. మెదక్ జిల్లా కేంద్రంలో మెదక్ ఎంపీ అభ్యర్థిగా వెంకట్రామరెడ్డి నామినేషన్ దాఖలు చేస్తున్న నేపథ్యంలో వెల్దుర్తి మండలం నుండి కార్యకర్తలు తరలి వెళ్లారు. వెంకట్రామరెడ్డి ఘన విజయం సాధిస్తారని, ఆయన విజయం కోసం కార్యకర్తలు సైనికుల్లా పనిచేస్తామని బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఎంపీటీసీ కోదన కృష్ణగౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జిగ్గా అశోక్ గౌడ్, తొంట నరసింహులు, రమేష్, చందర్, కొత్త గంగాధర్, గ్యాస్ శ్రీనివాస్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, శేఖర్, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
పెద్దలు పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి వెంకటరామరెడ్డి గారి నామినేషన్ దృష్ట్యా మరి ఈరోజు పెద్ద ఎత్తున వెల్దుర్తి నుండి బయలుదేరడం జరిగింది. మరి వెంకటరామరెడ్డి గెలుపు ఈ నియోజకవర్గానికి, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద అట్టడుగు వర్గాలకు ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. అతడు ఎంచుకున్నటువంటి మార్గము నిజంగా ఒక గొప్ప నిర్ణయం తీసుకొని వంద కోట్లతోటి కాన్స్టిట్యున్సీలో ఎక్కడ పేదవాళ్ళు ఉన్నా వాళ్ళకు న్యాయం చేస్తా ఆ నిధితోటి అని చెప్పేసి ఈరోజు వాగ్దానం చేసి ప్రజల ముందుకు రావడం నిజంగా హర్షించదగ్గ విషయం. ఎంతో మంది దగ్గర డబ్బులు ఉంటాయి కానీ సమాజ సేవ చేయాలనే దృక్పథం ఉండదు. కానీ కలెక్టర్గా మంచి అనుభవాన్ని ఉపయోగించి ప్రజాసేవ చేసినటువంటి వెంకటరామరెడ్డి గారు త్వరలోనే పార్లమెంటు మెంబర్గా ఎన్నికై ఈ మెదక్ నియోజకవర్గానికి ఎనలేని సేవ చేయాలని చెప్పేసి మేము ఆకాంక్షిస్తున్నాం. మరి టీఆర్ఎస్ విజయం ఇప్పుడు తప్పనిసరి కావాల్సిన అవసరం ఉన్నది. మరి ఏవైతే వాగ్దానాలు, బూటకపు వాగ్దానాలు చేసి కాంగ్రెస్ పార్టీ నాలుగు నెలల లోపలనే అబాస్ పాలైనటువంటి విషయం అందరికీ తెలిసిన విషయమే. మరి ఏ ఏ వాగ్దానాలు అయితే ఇచ్చిందో ఆ వాగ్దానాలను నెరవేర్చకపోగా పైగా అన్ని దేవుళ్ళ మీద ఒట్టేస్తూ మరి మరొక బూటకపు మంత్రాంగాన్ని రేవంత్ రెడ్డి గారు సృష్టిస్తున్నారు. రేవంత్ రెడ్డి, జ్ఞాపకం చేసుకో, నీకు తెలంగాణ ఉద్యమానికి, తెలంగాణ రాష్ట్రానికి అసలు సంబంధమే లేదు. నువ్వు పూర్తి పచ్చి సమైక్యవాదివి. అయినప్పటికీ ఈ రాష్ట్ర ప్రజలు నీకు ఒక మంచి అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని వినియోగించుకొని మరి ప్రజల ముందు ఉండాలి. మరి ప్రజలను మభ్యపెడుతూ, ప్రజలను మోసం చేస్తూ ఈరోజు బీఆర్ఎస్ పార్టీని బొంద పెడతా, బీఆర్ఎస్ పార్టీని తొక్కేస్తా, బీఆర్ఎస్ పార్టీ నాయకులను అంతు చూస్తా అని చెప్పేసి ఒక గూండాలా వ్యవహరించడం నిజంగా చాలా చెడ్డ నిర్ణయం. ఇది చెడు చెడు సంకేతాలు పోతా ఉంటాయి. మరి క్యాడర్లో ఇప్పుడు విపరీతమైనటువంటి క్రేజ్ వచ్చి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని తప్పకుండా పెద్ద విజయంతో మరి విజయాన్ని అందించాలని చెప్పేసి ప్రజలు, మరి బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా మరి చాలా ఇంట్రెస్ట్ గా ఉన్నారని చెప్పేసి నేను భావిస్తూ, మరి ఈరోజు జరగబోయే ర్యాలీ పెద్ద ఎత్తున గతంలో ఎవరు నిర్ణయించినప్పటికీ ఇలాంటి ర్యాలీ ఉండబోదని చెప్పేసి, పెద్ద ఎత్తున ర్యాలీ ఉండబోతుందని చెప్పేసి మరి తెలియజేస్తా ఉన్నా.